ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా. ఓం క్షం వజ్రజ్వాలాజిహ్వే కరాళవక్త్రే కరాళదంష్ట్రే ప్రత్యంగిరే క్షం హ్రీం హూం.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఈరోజు వీడియోలో ఈ మంత్రం, ఈ తమ్మునేని చూడంగానే మీకు ఒక డౌట్ వచ్చింది, గురువుగారు ఈ మంత్రాల గురించి వీడియోలో చెప్పమన్నారు, ఈరోజు పెట్టారండి. అయితే ఈ మంత్రం పెడతానికి కూడా ఒక కారణం ఉంది బాబు. మొన్న వీడియోలో ఒక కామెంట్ చూశాను నేను, అది మా వాళ్ళు చెప్తే చూశాను. అందులో ఏం పెట్టారంటే, ఎవరో నీకు మంత్రమే సరిగ్గా చదవడం రావట్లేదు, ఈ మంత్రం ఎలాగిస్తావు, ఈ మంత్రం ఎలా ఇస్తావు, ఈ మంత్రం సరైనది కాదు. అయితే అతని మీద మనకు కోపం రాలేదు. ఇలాంటివన్నీ సామాన్యంగా జరుగుతాయి యూట్యూబ్ మాధ్యమాల్లో, ఈ సోషల్ మీడియాలో. అయితే ఇలాంటి అపోహలు చాలామందికి ఉంటాయి. అందుకని వాళ్ళ కోసమే ఈ శక్తివంతమైన మంత్రాన్ని చూపిస్తున్నాను ఇప్పుడు. ఈ మంత్రం విధి విధానాలు చెప్పడం అంటే అది యూట్యూబ్లో జరగదు. కానీ చూడండి, ఈ మంత్రం చూడండి, మొన్న కామెంట్ పెట్టినారు కానీ ఎవరైనా సరే నా మీద నెగిటివ్గా అభిప్రాయం ఉన్నోళ్ళు ఈ మంత్రం చూసి చెప్పండి, ఇది ఎంత శక్తివంతమైన మంత్రము. మూడే మూడు రోజుల్లో ఏ మనిషినైనా మట్టు పెట్టచ్చు ఈ మంత్రంతో. ఇది వాస్తవం. ఇది చాలా పెద్ద ప్రాసెస్, ఇది ఒక అద్భుతమైన పెద్ద ప్రయోగం. ఇది మూడే మూడు రోజుల్లో మనిషిని. కానీ ఈ ప్రయోగాన్ని తాలూకు చెప్పడానికి ఇలా వీడియోలో చెప్పడానికి కుదరదు బాబు. అది కొంచెం భయంకరంగా ఉంటుంది, అది చెప్పడానికి కూడా కొంచెం బాగోదు కాబట్టి నేను చెప్పట్లేదు. అయినా ఇలాంటి ప్రయోగాలు నేను ఎందుకు పెట్టట్లేదంటే, గత వీడియోలో చెప్పాను, ఒక ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణాన్ని తీసే శక్తి కూడా మనకున్న తీయకూడదు బాబు, చాలా తప్పు అది. ఆ కర్మ తర్వాత మనకి తర్వాత తప్పకుండా మనం అనుభవించాల్సిందే. ఉన్నాయి ఇలాంటి విద్యలు చాలా ఉన్నాయి. అందుకని నేను ఈ మంత్రాన్ని కూడా మీకు నేను మా గురువు గారు ఇచ్చిన బుక్లో నుంచి, ఆ పుస్తకంలో నుంచే స్క్రీన్స్ అది ఫోటో తీసి పెట్టా. ఆ మంత్రాన్ని చూడండి. ఇలాంటి మంత్రాలు అద్భుతమైన మంత్రాలు ఇవి. ఇవి బయటికి రాకూడదు కూడా. కానీ నేను ఈ మంత్రం ఇచ్చాను ఎందుకంటే మొన్న పెట్టి అపోహలు ఉన్న అలాంటి వాళ్ళకి చూపిస్తాను ఈ మంత్రాన్ని. కానీ ఇది చేసే విధానం తెలియాలి. ఈ మంత్రం చేసినంత మాత్రాన ఈ మంత్రం చేసే విధానం కూడా రావాలిగా. ఈ మంత్రదేవతను తయారు చేసుకునే విధానం రావాలి, ఇది చేసే పద్ధతి ఇవన్నీ నేను చెప్పట్లేదు కదా.
అయితే ఇలాంటి కామెంట్ల మీద నాకేమీ కోపం రాలేదు బాబు. అయితే ఇలాంటి విద్యలు, ఈ మంత్రాలు ఉన్నాయి, ఇంతకంటే అద్భుతమైన విద్యలు నాకు వచ్చు. నేను ఏ రోజు నాకు వచ్చాను, నేను ఎప్పుడు గొప్పలు చెప్పుకోలేదు. ఇప్పుడు అన్నీ ఉన్న ఆకు అణిగి మణిగి ఉంటుంది, ఏమీ లేనిదే ఎగిరెగిరి పడిద్దని సామెత కూడా ఉంది. అలాగే నాకు అన్నీ వచ్చి నేను ఏ రోజు గర్వపడలేదు. ఇప్పటికీ నాకేమీ రాదని నేను చెప్తాను. నాకు తెలిసింది ఆవగింజంతే. ఇప్పుడైనా మీరు అందరూ అనుకోవచ్చు నేనేం అన్నీ తెలుసని విర్రవీగట్లేదు, నాకేం తెలియదని చెప్తాను అందరికీ. అయితే ఇప్పుడు ఈ మంత్రాన్ని ఎందుకు ఇచ్చానంటే చూడండి బాబు, చూసి ఎవరైనా సరే, అంటే ఈ విద్యను సామాన్యంగా ఎవరికి పడితే వాళ్ళకి నేర్పం. ఎవరైనా ఒకరు నేర్చుకున్న వాళ్ళు, ఇప్పుడు ఈ విద్యలు మాతోనే అంతం అవ్వకూడదు కాబట్టి ఎవరైనా నేర్చుకోవాలి అనే కుతూహలం ఉంటే మాకు నేర్పాలి, పర్వాలేదు, వీళ్ళకి అర్హులే అనుకున్న వాళ్ళకి ఈ విద్యను తప్పకుండా నేను నేర్పుతాను. చాలామంది ఫోన్ చేసి అడుగుతారు, గురువుగారు నాకు ఆ విద్య పెట్టండి, ఈ విద్య పెట్టండి అని కామెంట్లు పెడతారు, అడుగుతున్నారు. కానీ నేను ఈ వీడియోలు ఎందుకని నాకు వీడియోలు చేయాల్సిన అవసరం కూడా లేదు. అంటే మన కామెంట్ గురించి చెప్తున్నాను బాబు, నేను వీడియోలు చేయాలనుకుంటే దగ్గర దగ్గర మూడో నాలుగో సంవత్సరం వచ్చింది రేపటికి. 4 సంవత్సరాల క్రితమే నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను. నాకు తిప్పి తిప్పి కొడితే ఒక 110 వీడియోలు కూడా లేవు. అంత నాకు చేయాలని లేదు ఈ వీడియోలు. మీరు కామెంట్లు పెడతాం కదా, సరే ఒక్కొక్క విద్య ఖాళీ ఉన్నప్పుడు పెడదామని పెట్టడం తప్ప నేను ఏదో పాపులర్ అయిపోదాం యూట్యూబ్లో వీడియోలు పెట్టాను నాకు ఏ రోజు లేదు. అలాంటి అవసరం కూడా నాకు లేదు. అలాంటి అవసరం ఉన్నైతే రోజుకో వీడియో పెట్టేవాడినిగా. నా దగ్గర సబ్జెక్ట్ ఉంది, పెట్టేవాడిని, రోజుకో వీడియో పెట్టచ్చు. ఈ మంత్రాన్ని చివరిలో వచ్చింది బాబు, చూడండి, చూసి అప్పుడు ఈ మంత్రం నుంచి. అయితే మంత్రం మన చేసేటప్పుడు ఎడిటింగ్ చేయడం రాదు, పెద్ద కెమెరా లేవు, ఇక్కడ ఎడిటింగ్స్ ఎవరు లేరు. ఎందుకు చెప్పా కానీ మీకు యూట్యూబ్లో ఏదో నేను స్వయంగా నేను తీసుకుంటాను. ఈ తమ్ముడు చేయడానికి పాపం ఒక స్టూడెంట్స్ మనకు హెల్ప్ చేస్తున్నాడు, అదే అంతే. ఇక మనం ఒక పెద్ద పెద్ద కెమెరాలు చేయాల్సినంత అవసరం కూడా నాకు లేదు. అయితే ఇప్పుడు నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మీకు బాబు, మన ఋషులు మునులు ఇప్పుడు కాదు పూర్వం నుంచే మనకి ఇలాంటి విద్యలు, అద్భుతమైన విద్యలు అందించి ఉన్నారు మనకు. ఇప్పుడు ఈ కాలంలో ఏముంది, 4 ఇంగ్లీష్ ముక్కలు నేర్చుకొని పెద్ద పెద్ద చదువులు చదివి ఏవి ఈ రోజుల్లో ఇలాంటివి ఏమీ లేవు, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, ఏమీ లేవు, అవి లేవు, ఇవి లేవు అంటున్నారు. కానీ వీళ్ళు నేర్చుకోక ముందలే ఈ శాస్త్ర పరిజ్ఞానం ఎప్పుడో మన ఋషులు మునులు మనకు అందించారు. గ్రహణం ఎప్పుడు పడిద్దో చెప్పొచ్చు, తుఫాన్లు ఎప్పుడు వచ్చావో కూడా అప్పుడు ముందే కనిపెట్టి చెప్పేవారు. ఎందుకంటే పక్షులను చూసి అలా రకరకాల మంత్రతంత్రాలన్నీ ఎప్పుడో పూర్వం మునిపే మన ఋషులు మనకు అందించారు. ఇవన్నీ ఇప్పుడు కొత్తగా ఇప్పుడు వీళ్ళందరూ కొట్టిపారేస్తారు తెలియని వాళ్ళు చాలామంది. అంతెందుకు విమానం ఇప్పుడు ఈ మధ్యన ఉండే మనకి త్రేతాయుగంలో విమానం లేదా పుష్పక విమానం ఉంది కదా, ఆ రోజుల్లోనే ఉంది.
ఇలాంటి అద్భుతమైన విద్యలు ఉన్నాయి బాబు. అయితే ఈ మంత్రాన్ని చూడండి బాబు. అందుకని ఈరోజు ఏంటంటే ఈ మంత్రాన్ని మీకు చూపిస్తున్నాను నేను. ఇలాంటి విద్యలు ఉన్నాయి, ఎందుకు లేవు? ఒక మనిషిని మనం స్తంభింప చేయొచ్చు, ఉచ్చాటనం అంటే ఊరు వదిలి పారిపోయేటట్టు కూడా చేయొచ్చు. ఒక మనిషిని మారణ ప్రయోగాలు ఏమైనా చేయొచ్చు. అసలు అలాంటి శక్తివంతమైన విద్యలు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు ఈ విద్యలు చేసేవాళ్ళు చాలా వరకు లేరు, కనుమరుగైపోయారు ఇప్పుడు. కాకపోతే ఎవరికి ఎవరికాలు చేస్తామంటారు కానీ వాళ్ళది అంత ఎవరి దగ్గర లేదు. చాలామంది తగ్గిపోయారు బాబు. ఈ విద్య చేసేవాళ్ళు ఎవరు లేరు, అక్కడక్కడ అక్కడ ఎక్కడెక్కడ ఉన్నారు. కానీ ఈ మంత్రాలు కూడా ఎవరి దగ్గర లేవు సామాన్యంగా. ఈ విధి విధానాలు కూడా ఇప్పుడు ఎవరు చేయరు, తెలిసిన వాళ్ళు ఎవరు చేయరు. ఎందుకంటే తర్వాత ఆ కర్మ తప్పనిసరిగా మోయాల్సిందే. ఇది బాబు, మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటాను. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ మంత్రం చూడండి బాబు, చూడండి, ఎవరు ప్రయత్నం చేయొద్దు. ఓం నమో భగవతే రక్త కాటేరి జగన్మోహిని శత్రుశల్య రక్తమాంసభోజని దుర్గానేత్రి అవధుంబ రాక్షసి కలహప్రియ జ్వరత్కారి మారీచు మాయలాడి జమదగ్ని సవతి సవతిపుత్రి ఖాం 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 మలయాళి భవాని శత్రుగృహస్థల భోజని రక్తకాటేరి శత్రు మృత్యుదేవత కీంకార భయంకరి మమ కార్యపాలని మహిషభోజని బకాసుర రూపిణి రామ్ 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 వేం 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 పో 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 వేగ వేగ శీఘ్ర శీఘ్ర శత్రుగర్భ నిర్భేదిని పాపలోచని శత్రుకాల మృత్యు వేసేదారి దిగంబరి సమపూరి నివాసిని టేం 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 రక్తకాటేరి హూం హ్రీం హ్రేం ఓం ధీం ఫట్ స్వాహ.
ఇది బాబు మంత్రం. ఈ మంత్రాన్ని ఎవరు ప్రయత్నించొద్దు దయచేసి, ఎందుకంటే ఇది చాలా శక్తివంతమైన మంత్రం. మీకు విధి విధానాలు తెలియవు బాబు, ఇది చేసే పద్ధతి కూడా తెలియాలి, తర్వాత ప్రయోగం చేసే పద్ధతి కూడా మీకు తెలియాలి. కావున ఎవరైనా చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, తప్పకుండా వాళ్ళకి విద్యను నేర్పుతాను.